వికారాబాద్లో వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మాట్లాడుతున్నారు. ఇప్పుడు చూద్దాం.
నేను బడుగు బలహీన వర్గాలకు చెందిన వాడిని అయినా నేను మాత్రం గుండె ధైర్యంలో ఎవరికి తక్కువ కాదు, నేను నిలబడతా, నేనున్నా అని చెప్పి ముందుకొచ్చిన జ్ఞానేశ్వర్ అన్నను గెలిపించవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఇవాళ పార్టీకి కొంత కష్టకాలం రావచ్చు, కొంతమంది నాయకులకు ధైర్యం లేకపోవచ్చు, కానీ వాస్తవం ఏంది అంటే ఇవాళ నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి వాళ్ళ అభ్యర్థుల లిస్టు చూడండి, ఒకసారి చూడండి. చేవెళ్లలో నిలబడ్డోళ్ళు ఇద్దరు మనోళ్ళే, పాతోళ్ళు. రంజిత్ రెడ్డి, విశ్వేశ్వర రెడ్డి ఇద్దరు ఇళ్ళకెళ్ళి పోయిన వాళ్ళే, ఇక్కడికి వెళ్ళి పోయిన వాళ్ళే. మల్కాజ్గిరి చూడండి, ఈటెల రాజేందరు, తర్వాత పట్నం సునీత, ఇద్దరు ఇళ్ళకెళ్ళి పోయిన వాళ్ళే. సికింద్రాబాద్ చూడండి, దానం నాగేందర్ ఇళ్ళకెళ్ళి పోయినోడే, ఒక కిషన్ రెడ్డే ఒరిజినల్ బీజేపీ తప్ప ఇళ్ళకెళ్ళి పోయిన వాళ్ళే. భువనగిరి చూస్తే బూర నర్సయ్య. మీరు చూడరు మొత్తం రాష్ట్రంలో ఎక్కడ చూసినా, వరంగల్ చూస్తే ఆరూరి రమేష్, కడియం కావ్య, ఆదిలాబాద్ పోతే నగేషు, మొత్తం రాష్ట్రంలో ఇవాళ పోటీ మనోళ్ళకు మనోళ్ళకు మధ్యలో ఉన్నట్టున్నది తప్ప వాళ్ళకు అభ్యర్థులు లేరు, క్యాడర్ కూడా దిక్కులేదు. ఒక ఆయన అంటాడు ఏదో మోడీ హవా బాగుంది అంటాడు. మోడీ హవా అంత బాగుంటే వేరే పార్టీలకి వెళ్ళి ఎంపీ అభ్యర్థులు ఎందుకు తీసుకుపోతున్నావు? మరి మీ దానిలో చిన్న కార్యకర్తను పెట్టి గెలిపించుకునే దమ్ము లేదా నీకు? మోడీ హవా ఉంటే, అంతగానం ధైర్యం ఉంటే బీజేపీకి వేరే పార్టీ నాయకులను ఎందుకు దేవులాడి దేవులాడి కాళ్ళు పట్టుకొని ఎత్తుకపోతున్నారు? మరి అంతగానం హవా ఉంటే ఎవరిని పెట్టినా గెలవాలి కదా మరి. లేదు, నేను ఒక మాట దయచేసి మిమ్మల్ని ప్రార్థిస్తున్నా, ఆలోచించమని కోరుతా ఉన్నా. ఇవాళ మాట్లాడితే బీజేపీ వాళ్ళు పెద్ద పెద్ద మాటలు చెప్తారు, రాముడికి దండం పెడదాం ఓటేయండి మోడీకి అంటారు. రాముడికి దండం పెడదాం, కానీ ఓటెందుకు బీజేపీకి వేయాలో ఆలోచిద్దాం. రాముడికి దండం పెడదాం, తప్పేం లేదు, హిందువులు అన్నప్పుడు దేవుడు అందరికీ దేవుడే కాబట్టి తప్పకుండా దండం పెడదాం. కానీ ఓటు ఎందుకు వేయాలి చేవెళ్ళలో బీజేపీకి? ఏం చేసింది బీజేపీ చేవెళ్ళకు కానీ తెలంగాణకు కానీ? ఒక్క పని చెప్పగలుగుతాడా విశ్వేశ్వర రెడ్డి? ఒక కొత్త రైలు ఇచ్చిండా? కొత్తగా ఒక ఫ్యాక్టరీ పెట్టిండా? ఈ ప్రాంతంలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇచ్చిండా నరేంద్ర మోడీ? లేదా ఉన్న ఐటీఐఆర్ను రద్దు చేసి మన పిల్లల నోట్లో మట్టి కొట్టినందుక ఎందుకు వేయాలి ఓటు భారతీయ జనతా పార్టీకి? ఏ కారణం చేత వేయాలి? రాముడికి మొక్కుదాం, కానీ రైతుల తరఫున అడుగుదాం. ఏమడుగుదాం? ఏమయ్యా మోడీ గారు, డబల్ చేస్తా అన్నావు రైతుల ఆదాయం 2022 వరకు, ఎందుకు చేయలేదు అని అడిగితే తప్ప. ఏమయ్యా మోడీ గారు, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నావు, ఎక్కడ పోయినాయి నీ 2 కోట్ల ఉద్యోగాలు అని అడిగితే తప్ప. రాముడికి మొక్కుదాం, బీజేపీని మాత్రం తొక్కుదాం అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాముడికి మొక్కుదాం, తప్పులేదు, కానీ బీజేపీని తొక్కుదాం. ఎందుకంటే ఇలా రాముడి పేరు చెప్పి రాజకీయంగా లాభం పొందే ప్రయత్నం చేస్తున్నది భారతీయ జనతా పార్టీ. ఎట్లా తయారైందంటే కథ, ఊళ్ళల్లో అక్కడిక్కడ చూస్తున్నా నేను, ఫ్లెక్సీలు కడుతున్నారు, ఓ దిక్కు రాముని బొమ్మ, ఇంకో దిక్కు పైన మోడీ గారి బొమ్మ, కింద విశ్వేశ్వరరెడ్డి బొమ్మ. ఎట్లా అయిపోయిందంటే మన వానకాలం రాగానే మన ఊర్లలో ఎట్లుంటుంది, సాయంత్రం పూట రాగానే కొన్ని పురుగులు మోపైతాయి ఇళ్ళల్లో, ఆ ఉసిళ్ళు అంటారు కదా, ఉసిళ్ళు వస్తాయి. ఇక ఉసిళ్ళు రాగానే ఉసిళ్ళు వెనకాల బల్లులు మోపైతాయి, వాటిని తినేతందుకు. ఆయనతో బల్లి వస్తుంది. ఇంట్లో మనం దేవుడి పటాలు పెట్టుకుంటాం కదా, ఐదారు, రాముడు ఉంటాడు, కృష్ణుడు ఉంటాడు, వెంకటేశ్వర స్వామి ఉంటాడు, పోషం ఉంటుంది, మైసమ్మ ఉంటుంది, రకరకాల దేవుళ్ళ బొమ్మలు పెట్టుకుంటాం. ఆ ఉసిళ్ళు వెంబడ బల్లి ఉరుకుతుంటుంది, మనం కొడతా ఉంటాం, బల్లి పోవాలి చూసుకొని కొడుతుంటాం. ఆయనతో బల్లి ఏం చేస్తుంది, పోయి దేవుని పటం మీద కూర్చుంటుంది. ఇక దేవుని పటం మీద కూర్చున్నాక ఏం చేస్తాం, దండం పెట్టాల్సిందే తప్ప కొట్టలేము కదా. ఇలా బీజేపీ పరిస్థితి కూడా గట్లే ఉన్నది. చేసిందేమి లేదు కాబట్టే ఈ దేశానికి కానీ ఈ దేశంలో ఉన్న పేదలకు కానీ చేసిందేమి లేదు కాబట్టే దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నది భారతీయ జనతా పార్టీ. అందుకే నేను అంటున్నా, రాముడికి మొక్కుదాం, బీజేపీని తొక్కుదామని నినాదం తీసుకుందాం, తప్పకుండా నిలదీద్దాం. తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యలే బీజేపీ, తెలంగాణకు ఒక్క ఇంజనీరింగ్ కాలేజీ ఇయ్యలే బీజేపీ, తెలంగాణకు ఒక్క నవోదయ పాఠశాల ఇయ్యలే భారతీయ జనతా పార్టీ, ఒక్క ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇయ్యలే భారతీయ జనతా పార్టీ. అలాంటి దిక్కుమాలిన పార్టీకి ఎందుకు ఓటేయాలని నేను అడుగుతున్నా. ఏం సాధించిండ్రు 10 ఏళ్లలో, ఏం చేసిండ్రు మీరని నేను అడుగుతున్నా. ఇచ్చిన మాటలు ప్రజలకు ఒక్కటన నిలబెట్టుకున్నాడా మోడీ గారు? రైతుల ఆదాయం డబల్ అన్నాడు, అయిందా? రైతుల ఆదాయం డబల్ అయిందా? 2022 వరకు ఈ దేశంలో రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు, చేయలే. 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి అన్నాడు, ఇయ్యలే. ఎందుకు వెయ్యాలి మరి మనం ఓటు? 60 రూపాయలున్న డీజిల్ను 95 రూపాయలు చేసినందుక, లేదా 70 రూపాయలున్న పెట్రోల్ను 110 చేసినందుక ఎందుకు వెయ్యాలి భారతీయ జనతా పార్టీ కోటు? పప్పు పిరం, ఉప్పు పిరం, నూనె పిరం, చింతపండు పిరం, అన్ని పిరం చేసినందుకు వేయాలన్నా నరేంద్ర మోడీకి ఓటు? డీజిల్ రేటు పెంచుతీవి, డీజిల్ రేటు పెంచితే ఏమవుతుంది? కూరగాయల రేట్లు పెరుగుతాయి, రవాణా సరుకుల రవాణా ఛార్జీలు పెరుగుతాయి, అన్ని నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతాయి. అందుకే మన ఆడబిడ్డలకు చెప్పాలి, ఈయన ప్రియమైన ప్రధానమంత్రి కాదు, పిరమైన ప్రధానమంత్రి. ఈయన మామూలోడు కాదు, అన్ని పిరం చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. 400 సిలిండర్ను 1200 చేసిన పిరమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇక్కడున్న మా మిత్రులందరూ నేను ఆలోచించమని అడుగుతున్నా, రాముడికి మొక్కుదాం, కానీ 15 లక్షల రూపాయలు అడవైనారా అని అడగద్దా? అన్నాడా లేదా? భాయియో బహనో మిత్రో, 15 लाख आप सभी के अकाउंट में जन धन खाता खोलो, धन धन डाल दे तो అన్నాడా? వచ్చినాయా? మరి ఎందుకు వేయాలి ఓటు? 15 లాఖ వేయలే, 2 కోట్ల ఉద్యోగాలు ఇయ్యలే, ఇచ్చింది ఏమి లేదు, హల్లి కల్లి సున్నాకు సున్నా. అందుకే వేయాలన్నా విశ్వేశ్వరరెడ్డి కోటు? ఏమిటికేయాలి? ఆగం కాకుండ్రి, రాముడి బొమ్మ ముంగట పెడితే మొక్కుండ్రి, కానీ చెప్పుండ్రి, రాముడి బొమ్మకు మొక్కుతాం, బీజేపీని మాత్రం చేవెళ్లలో పండబెట్టి తొక్కుతాం, మళ్ళా మా కారునే గెలిపిస్తామనే మాట తప్పకుండా చెప్పాలనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రంజిత్ రెడ్డి గారి పార్టీ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. కాంగ్రెస్ పార్టీ, ఇక కాంగ్రెస్ పార్టీ ఎట్లుందంటే మనోళ్ళకి ఇప్పుడిప్పుడే వ్యవహారం అర్థమవుతుంది. పాపం ఏదో చిన్న చిన్న కోపాలతోని మావాడు తమ్ముడు ఆనంద్ ఆ రోజు పలకరించిండు, పలకరియలేదు. ఇప్పుడే మనోళ్ళు ఎవరో చెప్పిండ్రు, సబితక్క చెప్పింది, ఆనంద్ ఏమున్నా ముఖం మీదే అంటాడని. రాజకీయంలో కొంత లౌక్యంగా తీయటి పుల్లటి మాటలు మాట్లాడాలి. పాపం మనోడు ఏంటంటే డాక్టరు, చదువుకున్నాడు, అందగాడు కాబట్టి ఏమున్నా అందగాడే కదా, కాబట్టి ఏమున్నా ముఖం మీదే అంటాడు పుసుకున. ఇక అది తెలియక తెలిసి అట్లా అంటాడు. ఇక మా యాదననేమో మామూలోడు కాదు. యాదన ఏమున్నా కడుపులో తల పెడతాడు, అల్మించుకుంటాడు, మీద పడతాడు. అందుకే ఆయన యాదన్న అన్నం మేము అందరం యాదిరెడ్డి పటేల్ అంటాం. ఆయన మామూలోడు కాదు. ఆయన పటేన్ల దగ్గర పటేన్లు ఎక్కుంటాడు, మిగతా వాళ్ళ దగ్గర మిగతా వాళ్ళు ఎక్కుంటాడు. మామూలోడు కాదు యాదన్న. అందుకే యాదన్ననేమో బ్రహ్మాండంగా గెలుచుకుంటూ వస్తున్నాడు. మా తమ్ముడేమో చదువుకున్నాడు, కొత్తగా వచ్చిండు కాబట్టి పాపం కొన్ని విషయాలు ఇంకా లోకజ్ఞానం ఇంకా పూర్తిగా లౌక్యం ఇంకా రాలేదు. కానీ తప్పకుండా గొప్ప నాయకుడు అవుతాడు ఆనందన విశ్వాసం నాకున్నది. మంచి నాయకుడు అవుతాడు తప్పకుండా.